హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ Dr. Hari, తెలంగాణ భూగర్భ జల శాఖలో రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్ పనిచేస్తూ ఉన్నానండి. ఈరోజు మరో గుడ్ న్యూస్ తోటి మీ ముందుకైతే వస్తూ ఉన్నానండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ బోర్ పాయింట్ 31వ తారీఖు 12వ నెల 2025 సంవత్సరం నాడు సర్వే చేసి ఇచ్చినటువంటి పాయింట్ అండి. ఇది దాదాపు 2.5 నుంచి 3 ఇంచులు, అంటే 3 ఇంచులు, దాదాపు 3 ఇంచులు అయితే ఉంటుందండి. 3 ఇంచులతోని అయితే సక్సెస్ కావడం జరిగింది. ఇది ఈ లొకేషన్ వచ్చేసి చింతపల్లి మండల్ అండి. అంటే విలేజ్ వచ్చేసి గడియా గౌరవరం, మండల్ వచ్చేసి చింతపల్లి, జిల్లా నల్గొండ జిల్లా అండి. ఈ రైతు పేరు వచ్చేసి టి రాఘవేంద్రరావు గారండి. ఇతనికి ఉన్నటువంటి 25 ఎకరాల భూమి అండి. ఈ భూమిలో నా యొక్క సర్వే సక్సెస్ రేట్ను చూసుకొని గతంలో వీళ్ళ ఫ్యామిలీలో నేను ఒక సర్వే చేయటం జరిగిందండి. సక్సెస్ ఇవ్వటం వల్ల వారైతే నాకు ఫోన్ చేసి పిలిపించుకోవడం జరిగిందండి. ఇది దాదాపు 3 ఇంచుల వాటర్తోనైతే సక్సెస్ కావడం జరిగింది. సక్సెస్ కావడానికి గల కారణాలు అక్కడ ఉన్నటువంటి జియాలజికల్ ఫార్మేషన్ ఏంటంటే కంప్లీట్లీ అక్కడ పెనిన్సులర్ నైసిక్ కాంప్లెక్స్ అండి. అంటే గ్రనైట్ అండ్ నైసిక్ ఫార్మేషన్తో పాటు యంగర్ సెడిమెంటరీ ఫార్మేషన్ అంటే Kurnool and Kadapa lime stone with quartzite అండి. ఈ రీజియన్లో ఉండటం వల్ల ఇక్కడి జియాలజికల్ ఫార్మేషన్ డీటెయిల్గా నేను స్టడీ చేయడం వల్ల నా దగ్గర ఉన్నటువంటి అడ్వాన్స్ టెక్నాలజీ తోటి అయితే సర్వే చేయడం జరిగిందండి. ఆ టెక్నాలజీ ఇక్కడ ఉన్నటువంటి జియాలజికల్ ఫార్మేషన్ సూటబుల్ కావడం వల్ల ఈ వాటర్ అయితే ఈ రకంగా రావడం జరిగిందండి. అంటే ఇదంతా తెలవాలంటే ఒక చదువుకున్నటువంటి జియాలజీ స్టూడెంట్కి మాత్రమే తెలిసి ఉంటుందండి. ఇక్కడి ఫార్మేషను, ఇక్కడి హైడ్రోజియాలజికల్ కండిషను ఎలా ఉంటుంది ఏంటనేది దాన్ని బట్టి మాత్రమే పాయింట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఈ రైతుకైతే ఈ రకంగా సర్వే చేయడం వల్ల ఈ రకమైన వాటర్ అయితే రావడం జరిగింది. సో రైతు సోదరులారా, పదే పదే నేను గతంలో కూడా ఎన్నోసార్లు నా యూట్యూబ్ వేదికగా, కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదికగా చెప్తా ఉన్నాను. ఒక చదువుకున్నటువంటి జియాలజిస్ట్ను పిలిపించుకొని మీరు సర్వే చేయించుకుంటే తప్పకుండా ఇలాంటి రిజల్ట్ పొందే అవకాశాలు ఉంటాయండి. ప్రతి రైతు సక్సెస్ పొందాలని ఒక ఆశ అయితే ఉంటుందండి. మాకు కూడా మేము సక్సెస్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాము. దాదాపు 95% సక్సెస్ రేట్ తోటైతే ముందుకెళ్తా ఉన్నాను. సో ఇలాంటి విషయాలను గమనించి ఒక మంచి జియాలజిస్ట్ను మీ దగ్గరలో ఉన్నటువంటి ఒక చదువుకున్నటువంటి వ్యక్తి, గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ నుండి రిజిస్టర్డ్ పొందినటువంటి వ్యక్తిని పిలిపించుకొని సర్వే చేయించుకునే ప్రయత్నం చేయండి. ఇలాంటి రిజల్ట్ పొందే అవకాశాలు ఉంటాయండి. So thank you.